కూటమి ప్రభుత్వాలు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా అధికారుల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ఈ రోజులో ఈ రాష్ట్రంలో ఏప్రిల్ 19 తారీఖున రాష్ట్రం నలుమూలలా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు ప్రజలతో సమేకమై, అధికారులతో సమేకమై ఈ కార్యక్రమాన్ని ప్రజలకి చేరువయ్యే కార్యక్రమంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఇంట్లో పాటు ప్రతి వీధిలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ పరిశుభ్రాలను కాపాడమని, పరిశుభ్రాల్లో మీ బాధ్యత తీసుకోమని చెప్పి ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఆరోగ్యమైన రాష్ట్రంగా తయారు చేయడంలో మీ పాత్ర ప్రతి కుటుంబంలోనూ కూడా కావాలని, విద్యార్థి లోకం కావాలని, ప్రతి పౌరుడికి ఈ రాష్ట్రంలో ఉండే, దేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా ఆరోగ్యమైన జీవితాన్ని ఈ భారతదేశంలో కాపాడాలంటే మీ అందరి యొక్క సహకారం కావాలని చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టాం. దాంట్లో భాగంగానే నిన్న వరకు తడి చెత్త, పొడి చెత్త లేదు, రీసైక్లింగ్ ప్లాస్టిక్ అనే మాట ఉండేది. ఈనాడు ప్రత్యేకంగా ఈరోజు తీసుకున్న కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ విభాగాలు కూడా ఏదైతే మనం ఎలక్ట్రానిక్ యుగం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాట్లాడినప్పుడు IT అనేవాడు, ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే మారిపోతున్న యుగంలో ప్రతి భాగం కూడా పనిచేయని విభాగాలు ఉంటాయి. దాన్ని రోడ్డు మీద వేయకుండా, లేదు చెత్తకుండీ లేకుండా ప్రత్యేక ప్రభుత్వ పంచాయతీ స్థలంలో పంచాయతీ యొక్క అధికారులకి అప్పచెప్పే కార్యక్రమం కానీ, మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి అప్పచెప్పే కార్యక్రమం కానీ, ఈనాడు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా 19 ఏప్రిల్ తారీఖున ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈనాడు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా సేకరించే కార్యక్రమం కూడా ఈరోజు పెట్టడం. దాన్ని అర్థం చేసుకొని ప్రతి విద్యార్థి లోకం వారి ఇంట్లో వారి తల్లిదండ్రులు పూర్వపాచారాలు పక్కబెట్టి, ఇదివరకు చూసాం మనం ప్రతి ఇంట్లోనూ పెంటకుప్ప ఉండేది, ఇప్పుడు పెంటకుప్ప లేదు. కారణం వారిలో చేంజ్, ప్రభుత్వ విధానం ఏదో చెప్తా ఉందో ఎప్పటికప్పుడు మారుతూ ఉంది. ఆ రకంగానే ఈవేళ తడి చెత్త, పొడి చెత్త, రీసైక్లింగ్ చెత్త అనే మాట లేదు, బాటిల్ అని చేసుకుని ప్రజలు కూడా చాలా వరకు సహకరిస్తూ ఉన్నారు. 80% సహకరిస్తూ ఉన్నారు. ఇంకా 20% ఇంకా రోడ్డు మీద. ఒకసారి సింగపూర్ చూసాం మనం.